ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు లోకేష్ గారు క్రెడిట్ చోరీ చేయడంలో ఒకరికొకరు పోటీ పడుతున్నారేమో అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి కాలంలో పూర్తయినటువంటి ఇండ్లను తాను నిర్మించినట్టుగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి క్రెడిట్ చోరీకి పాల్పడడం జరిగింది. ఈరోజు లోకేష్ గారు రాష్ట్రానికి ఎనభై ఏడు వేల కోట్లకు సంబంధించిన అతిపెద్ద ప్రాజెక్టు తెస్తున్నానని ఒక ప్రకటన చేయడం జరిగింది. ఈ ప్రకటన వెనుకల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా రెండు వేల ఇరవై మూడు మార్చిలో విశాఖ వేదికగా గ్లోబల్ సమ్మిట్ ఇన్వెస్టర్లో ఒక ఒప్పందం జరిగింది. అదే రెన్యూ పవర్ ప్రాజెక్టు సంబంధించిన ఎనభై ఏడు వేల కోట్ల ఒప్పందం. అప్పుడు ఒప్పందం జరిగి అప్పుడు దానికి సంబంధించిన జీవోలు కూడా జారీ చేస్తే ఇప్పుడు ఏదో లోకేష్ గారు తెచ్చినట్టు ఈయన బిల్డప్ ఇస్తున్నాడు. అంటే ఈ విధంగా ఇద్దరు కూడా క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమైంది.